నాని చెప్పుకోగల ఒక్క నువ్వు కూడా లేకుండా పోయావు నా బిడ్డకు నాకు మధ్యన ఉన్న ఒకే ఒక సంబంధం నేనే తండ్రిని చెప్పే ఒక్క సాక్ష్యాధారం లేకుండా పోయిందా శంకర్ కు నేనే తండ్రిని ఎలా తెలుస్తుంది ఎవరు చెప్తారు

కవర్లలో ఒకటైనా ఉద్యోగం తెచ్చిందా తెచ్చింది కొన్ని ఉద్యోగాలకు మన చదువు ఎక్కువ కొన్ని ఉద్యోగాలకు తక్కువ మన చదువులే గారికి తప్ప పనికిరావు ఆ ఉద్యోగాలు ఎన్నని ఇస్తారు ఎక్కడి తెస్తారు కాదు పర్వతి మనమే పొరపాటు చేశాం ఏ డిగ్రీ తెచ్చుకునేదాకా మనం పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంది అప్పుడు అయ్యగారికి పెళ్ళం కావాల్సి వచ్చే ఇప్పుడు రెండు పట్లకి బువ్వ తేవాల్సి వచ్చే పెళ్లి కావాలనుకున్నాం అయింది బువ్వ కావాలనుకుంటున్నాం వస్తుంది ఇది పార్వతి ఇలాంటి చచ్చు కబుర్లు చెప్పగా తాతగారు పోయి మిగిలిందంతా తవ్వుకుని తినేసం కూర్చుని తింటే కొండలు కూడా ఉంటాయాలు పర్వాలేదు నా మెడలు తీసుకెళ్ళి అమ్మేయండి అమ్మేద్దాం అమ్మి పడ్డ దొడ్డంతా బాగు చేసి పాదులు మొక్కజొన్న వేద్దాం పండిద్దాం పండిద్దాం పండి

మంచి కాఫీ నాయనా ఇక్కడ పోనీ సోడా దొరుకుతుంది సోడా ఐ షోటర్ చె మంచి కూడా దొరకవయ్యా ఈ ఊళ్ళో అవును మనం అన్ని పల్లెటూళ్ళు మన దేశం అంతా పల్లెటూళ్ళే మనిషి సస్తున్నాడు అంటే మందు దొరకని ఊళ్ళు చచ్చిన వాడిని మోసుకుపోదాము అంటే దారి దొంకాలేను ఊళ్ళు చచ్చాడు అని టెలిగ్రామ్ ఇద్దామంటే పోస్ట్ ఆఫీస్ కూడా లేని ఊళ్ళు ఒకవేళ టెలిగ్రామ్ ఇచ్చినా చదివేవాడు లేని ఊళ్ళయ్యా మన ఊళ్ళు చా ఊరుకోవయా అన్ని చెప్తా మంచి కవులు కూడా చెప్తాను వినవయ్యా మన ఊళ్ళో నుంచి పల్లెటూళ్ళు అవునయ్యా అట్టా నువ్వేమన్నా బాగు చేస్తావా అది కదయ్యా నేను మీద తేలుందో నాయనా అని చెప్పినందుకు నన్ను తీసేయండి ఎలాగ నువ్వు తీసుకోవాలి కానీ చేసేదానికి నువ్వు చెప్పేది ఏంటయ్యాకయ్యా నేను చెప్పి సరిగా వినిపించుకోండి చూడండి ప్రజలంతా కలిసి కొంత డబ్బు పంచాయతీ బోర్డు కొంత డబ్బు గవర్నమెంట్ కొంత డబ్బు అంతా కలిపి కూడా అయిపోతాడో అంతేగా లేవరా లేవడే సోదరా ఆగండి ఆగండి పోనీ అది అంత ఖర్చు కష్టం అనుకోండి చూడండి మన బిధులు ఎంత అశ్రయంగా ఉన్నాయో ఇళ్లలో ఉన్న చెత్త చెత్త అంత తీసుకొచ్చి బిధుల్లో పాడొచ్చు ఆహా ఇళ్లల్లో చెత్త ఇళ్లల్లో పెట్టుకోమంటావు లేకపోతే పది మంది నడిచే బిధుడులో పాడొచ్చు అంటావు నేనేత్తులు బస్తే నేను ఊరుకుంటారు నేను ఇద్దరు వచ్చాను ఊరుకుంటావు చాలు కాని పడతాను రా నువ్వు ఎవరో మహానాయకుడు వచ్చాడన్నారు అన్నారులే ఛీచ్ ఛీ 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 జనం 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 అని మనమంటుంటే క్నం జనం అని అడుగు అంటున్నారు దాసుడు మన నోరు మంచిదే అయితే ఊరు మంచిదే అవుతుంది నా నేను చెప్పేది వినరా ఇవి పల్లెటూరు ఇక్కడ వాళ్ళంతా కష్టాల్లో కాపురం ఉంటున్నవాళ్ళే కర్మ అని ఎలాగో సరిపెట్టుకుంటున్నారు కొత్త సమస్య ఏదైనా వచ్చింది అంటే ఏ కొత్త కష్టాలు తెస్తుందోననే వాళ్ళ భయం గతం అంతా వాళ్ళకి ఇదే అనుభవం వచ్చిన వాళ్ళంతా వాళ్ళను మోసం చేసిన వాళ్ళే దాసు ఏదో స్వరాజ్యం వచ్చిందంటున్నారు కానీ నాయన అది ఇంకా మా దాకా రాలేదు బాబు తెస్తామంటే వద్దంటారు కదా కర్మ ఏమి అనరు రాదళ్ళు జరిగి మా ఇంటికి నేను సస్త రాను రాలా వచ్చినా నేను భోంచేయను అలాగే భోంచేసినా ఒక క్షణం కూడా ఉన్నాను అలాగే సరే పాదా లేకపోతే పీస్ అనుకున్నావా పదరా పదరా బాబాయ్తో సంతానికి ఆ చూడు మా ఇంచి మోతాదైన ఒక బరువు చుట్టం వచ్చాడు మీరా అన్నయ్యా చూండి చూసావాడు మా ఇంటికి వచ్చి భోన్ చేయమంటే వద్దని వచ్చాడానికి వద్దన్నానికి దానికి ఆయన ఎవరన్నయ్యా నేను ఇంటికి వెళ్ళాలి మీరు భోజనం చేయాల్సిందే కాదనుకుంటే ఆయనే మాట్లాడు మధ్య మన పెడతారు అన్నమాట సరే కాదరా సరే మీరు మాట్లాడుతూ కూర్చోండి క్షణంలో చెల్లై సాక్షాత్తు అన్న పూర్ణ అరే దాసు పూటకో ఊరు గంటకో ఓపెన్ చేస్తాం వల్ల ఏమీ లాభం లేదురా లేదురాదంటావా అంతే ఆ పూటకు ఆ ఊళ్ళో ఒక పది మందితో పరిచయం ఏర్పడచ్చు ఆ పది మంది ఓట్లేస్తే రేపు ఎమ్మెల్యేలు కావచ్చు అదృష్టం కలిసి వస్తే ఒక మంత్రిని కూడా కావచ్చు కానీ గ్రామాధరణ మాత్రం ఒక్క వేషం కూడా చేయలేవు నాది గ్యారెంటీ చేయలేవు చేయలేవు మాత్రం అనకపోతే చేసే మార్గం నీకు నచ్చిన ఒక గ్రామం తీసుకో అక్కడ ప్రజల అవసరాలు నీకు ఉన్నటువంటి అవకాశాలు పరిశీలించు ప్రజలందరినీ కబుర్ల రంగంలో నుంచి కార్యరంగంలోకి దించు ప్రభుత్వం వారిచ్చే ఇచ్చే సహాయం పక్కదారులు పడకుండా సక్రమంగా వినియోగపడేటట్టు చూడు అలా ఒక్క గ్రామాన్ని గనుక నువ్వు ఆదర్శంగా చేయగలిగితే ఇవాళ రేపో పది మంది ఆధారిని అనుసరిస్తారు దేశమంతా కూడా బాగుపడుతుందిరా అయితే నన్ను పల్లెటూరులో కాపరమట్టమంటావు